Yeah, I can't back up, Brandon. There's a guy on my ass. Keep that in mind. I can't back up. What the fuck? Go, go through me.
Breaking news చూస్తున్నారు. అమెరికాకు సంబంధించి విధ్వంసం, హెలిన్ తుఫాను విధ్వంసం మాటల్లో కాదు, దృశ్యాల్లో మీరు చూస్తున్నారు అక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయనేది. సముద్ర కెరటాలు ఉవ్వెత్తున ఎగసి పడుతున్నాయి. అలలు దాదాపుగా 20 అడుగుల మేర, 20 అడుగుల మేర ఎగసి పడుతున్నాయంటే హెలిన్ తుఫాను ప్రభావం ఏ స్థాయిలో ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇది సాధారణంగా అక్కడ ఉన్న ఒక రిసార్ట్ కావచ్చు, లేకపోతే ఒక రెస్టారెంట్ టైప్. ఒక్కసారి చూడండి, ఆ వీధుల్లోకి వర్షపు నీరు ఏ స్థాయిలో వచ్చి చేరిందో. సముద్రపు అలలు, ఆ గాలి. నిన్న మనం ఇదే విజువల్స్ చూసాం. ఇదే విజువల్స్ చూస్తున్నప్పుడు కాస్త సాధారణంగా ఉంది, కానీ ఇప్పుడు చూడండి, అంతటి పెద్ద పెద్ద చెట్లు కూడా పూర్తిగా విలవిల్లాడిపోతున్నాయి, అల్లాడిపోతున్నాయి. సముద్రపు గాలికి, తుపాను గాలికి విలవిల్లాడిపోతున్న ఆ విధ్వంసానికి సంబంధించిన విజువల్స్ మీరు చూస్తున్నారు. అమెరికాలో హెలిన్ తుఫాను విధ్వంసం, ఆ విధ్వంసానికి సంబంధించి అదిగో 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 మీరు చూడండి విజువల్స్. ఆ విజువల్స్ చూస్తే అర్థమవుతుంది ప్రస్తుతం అమెరికాలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయనేది. ఒక పడవలు కావచ్చు, నౌకలు కావచ్చు కొట్టుకొచ్చేస్తున్నాయి. ఒక్కసారి ఆ విధ్వంసాన్ని చూలారా విందా. హెలిన్ తుఫాను విధ్వంసం సృష్టిస్తోంది. దానికి సంబంధించి విజువల్స్ మీరు చూస్తున్నారు ఆర్టీవీ స్క్రీన్ మీద. ముఖ్యంగా నదులు పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో నౌకలు కూడా కొట్టుకొచ్చేసి రోడ్ల మీదకొచ్చి విధ్వంసం సృష్టించాయి. రోడ్ల మీదకు నౌకలు కొట్టుకు రావడంతో అక్కడ ఉన్న కార్లు కావచ్చు, లేకపోతే బైక్లు కావచ్చు, ఇవన్నీ కూడా ధ్వంసమైపోయాయి. ఆ బోట్లు కూడా ధ్వంసమైపోయాయి. అదిగో అదిగో ఈ నౌకి రోడ్ల మీదకి వచ్చేసింది, వరద నీటితో సైతం వచ్చేసింది. అక్కడ మీరు చూస్తే కనుక ఇది సాధారణంగా మామూలుగా ఉండే వాతావరణ పరిస్థితి, కానీ ఇదిగో ఇక్కడ మీరు చూడొచ్చు, అలలు ఉవ్వెత్తున ఎగసి పడుతున్నాయి, తీరానికి కొట్టుకు వచ్చేస్తున్న విజువల్స్ మీరు చూస్తున్నారు. అక్కడ డిసాంటిస్ ప్రజలకు కావచ్చు, లేకపోతే అక్కడ అధికారులకు విజ్ఞప్తి చేయడం జరుగుతోంది. జనరేటర్స్ కావచ్చు, లేకపోతే వాటికి సంబంధించి వీటన్నిటిని ప్రికాషనరీ మెషర్స్గా ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేయండి. కొన్ని అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ విజువల్ అది ఒక మొత్తంగా అక్కడ ఒక ఇల్లులా ఏర్పాటు చేసుకుంది, అంతా పూర్తిగా ఎగిరిపోయి ఇదంతా కూడా కేవలం గాలుల ధాటికి, గుర్తుపెట్టుకుని ఇది కేవలం గాలుల ధాటికి. ఇది సాధారణంగా మనం చూస్తూ ఉంటాం, కంటైనర్లతో ఒక ఇళ్లను కావచ్చు, లేకపోతే రూమ్స్ ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అటువంటి ఒక ఏర్పాటు. అదుగు అదుగు అది మీరు ఒక్కసారి విజువల్ని మళ్ళీ రిపీట్ చేసి చూపించే ప్రయత్నం చేస్తుంది ఆర్టీవీ. ఎందుకంటే ఇక్కడ మీరు చూడండి, ఇళ్లలోకి అదుగు ఓ మనిషి తన ప్రాణాలను కాపాడుకోవడానికి ఇదుకుంటూ ఇదిగో ఇక్కడ చూడండి, పూర్తిగా ఆ అలలు ఆ వాటర్ కదిలితే తప్ప అక్కడ పరిస్థితి మనకు అర్థం కావట్లేదు. అంటే ఏ స్థాయిలో ఇల్లు కొట్టుకుపోయాయో, ఏ స్థాయిలో అక్కడ ఇళ్లలోకి వరద నీరు వచ్చేస్తుందో, ఏ స్థాయిలో హెలిన్ తుఫాను అక్కడ ప్రజలని అంధకారంలోకి ముంచేస్తుందో. ఇదిగో ఇదిగో అసలు ఊహించగలమా? రోడ్ల మీద వెళుతూ ఉంటే ఆ గాలుల ధాటికి ఆ కంటైనర్లు కావచ్చు, అక్కడ నిర్మించుకున్న చిన్న చిన్న నిర్మాణాలని గాల్లో ఎగిరిపడుతున్నాయి. అక్కడ ప్రభుత్వం నిన్నే చెప్పుకొచ్చింది, లోతట్టు ప్రాంతాలు కావచ్చు, తీర ప్రాంత ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోండి, లేకపోతే మిమ్మల్ని మీరు కూడా కాపాడుకోలేని క్షణాలు మీ కళ్ళారా చూస్తారంటూ కూడా మీకు మీరే బాధ్యత వహించాల్సి ఉంటుందంటూ ప్రభుత్వాలు చెప్పుకొచ్చిన ఆ విజువల్స్ నిన్న మనం చూసాం. ఆ పరిస్థితిని హెచ్చరికలు జారీ చేస్తుంది ప్రభుత్వం. ఆ తర్వాత ఈరోజు పరిస్థితి మీరు చూస్తున్నారు. తీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోమంటూ చెప్పుకొచ్చారు. అక్కడ విజువల్స్ మీరు చూస్తున్నారు. నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. దాంతోపాటు తీర ప్రాంతాల్లో సముద్రం ఎక్కడుంది, సముద్రం నీటిని చూడొచ్చు మీరు ఇక్కడ. సముద్రం నీరు అంటే ఎన్ని కిలోమీటర్లు ముందుకు వచ్చేస్తుంటుంది, అంటే ఎన్ని కిలోమీటర్లు సముద్రం నీరు ఇటు ఊర్లలోకి వచ్చి ఉంటుంది. సముద్రం నీరు అంతలా వచ్చిందంటే అక్కడ వాతావరణం ఇంకెంత స్థాయిలో ఉండుంటుంది. దాదాపు 180 కిలోమీటర్ల నుంచి 250 కిలోమీటర్లు గంటకు గంటకు. అంటే హుదూద్ని ఒక్కసారి మీరు తలుచుకుంటే కనుక హుదూద్ని తలదన్నేలా ఉంటుంది ఇది. హుదూద్ దాదాపుగా 200 నుంచి 250. అప్పటికే విశాఖపట్నం కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, పూర్తిగా అల్లాడిపోయింది, విలవిల్లాడిపోయింది. అటువంటి పరిస్థితి ప్రస్తుతం అమెరికాకు సంబంధించి జార్జియా కావచ్చు, కొన్ని ప్రాంతాలు ఇప్పుడు ప్రెసెంట్ ఆ పరిస్థితిని చవి చూస్తున్నాయి. ఆ విజువల్స్ మీరు చూస్తున్నారు. అతి తీవ్ర తుఫానుగా మారింది హెలిన్. ఫ్లోరిడాలో భారీ వరదలు సంభవిస్తున్నాయి. 10 లక్షల ఇళ్లకు కరెంట్ కట్ అయింది. గంటకు 225 కిలోమీటర్ల వేగంతో రాకాసి గాలులు అక్కడ జనజీవనాన్ని అస్తవ్యస్తం చేసేశాయి. ఒక్కసారి ఇక్కడ చూడండి, పూర్తిగా ఇళ్లకు ఇళ్ళు భారీ వర్షానికి నీటిలో కొట్టుకుపోతున్నాయి. తమ ప్రాణాలను కాపాడుకోవడానికి ప్రజలు ఎక్కడికి ఆయన ఈత కొడుతున్నాడు కూడా తెలియట్లేదు. ఆయనకి అర్థం చేసుకోండి, అంటే ఎక్కడ చూసినా నీరే. కేవలం ప్రాణాలను కాపాడుకోవడం మాత్రమే వాళ్ళకి ముఖ్యం. అప్పటికి నిన్న ప్రభుత్వం చెప్పుకుంటూ వచ్చింది, 40 లక్షల మంది నిరాశ్రయులు అయ్యారంటే అర్థం చేసుకోవచ్చు. ఇది ప్రభుత్వాలు, అక్కడి వార్తా సంస్థలు చెప్తున్న లెక్కలు. గంటకు 225 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు, పెనుగాలులు అమెరికాలో విధ్వంసాన్ని సృష్టించాయి. హెలిన్ తుఫాను ఇటు ఫ్లోరిడాతో కావచ్చు, ఆ ప్రాంతాలకు పూర్తిగా అపార నష్టాన్ని మిగిల్చింది. 20 అడుగుల ఎత్తున రాకాసి అలలు ఎగసి పడుతున్నాయి. భారీ వర్షాలు, వరదలతో ఫ్లోరిడా చిగురు టాకులా వణికిపోయింది. ఫ్లోరిడాలో మొత్తం ఎక్కడ చూసినా అల్లకల్లోలమే. ఎక్కడికైనా ఈదుతున్నాడు ఆ వ్యక్తి తెలియదు. తన ప్రాణాలు కాపాడుకోవడం మాత్రమే ముఖ్యం. ఇక్కడే ఒకసారి ఇక్కడ పాజ్ చేసే ప్రయత్నం చేద్దాం. నవీన్, ఈ విజువల్ని చూపించే ప్రయత్నం చేద్దాం. ఈ విజువల్ కాదు, ఆ ముందు సంబంధించి మళ్ళీ ఒకసారి ప్లే చేసి చూపించే ప్రయత్నం చేద్దాం. ఎందుకు నేను ఆ విజువల్ని అంత పర్టికులర్గా మాట్లాడుతున్నాను కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఈ విజువల్ చూడండి, ఇది కూడా కొట్టుకుపోతున్న ఆ కంటైనర్, ఒక కంటైనర్లో ఏర్పాటు చేసిన రూమ్ లాంటిది కూడా పూర్తిగా రోడ్ల మీదకి ఎగిరి పడిపోతుందంటే అక్కడ గాలుల తీవ్రతను అర్థం పడుతోంది. వాహనాలు కూడా ఎక్కడికక్కడ నిలిచిపోయాయి గాలుల ధాటికి. ఒక దాదాపుగా డజన్ల కొద్ది వాహనాలు ఒక్కసారిగా అన్నీ కలిసి వెళుతున్నాయి. ఎందుకంటే అలల అంటే ఇక్కడ ఆ రాకాసి అలలు ఆ స్థాయిలో ఉన్నాయి. సో అటువంటి ఇదిగో ఇక్కడ ఒక్కసారి పాజ్ చేసి చూపించే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మీరు చూస్తే కనుక ఆ ఫర్నిచర్ అంతా, ఆ నీళ్ల మీద ఫర్నిచర్ చూడండి, అంటే ఎన్ని ఇళ్ళు కొట్టుకుపోయి ఉంటాయి, ఎన్ని ఇళ్ళు నీళ్ల పాలయ్యి ఉంటాయి, ఎన్ని ఇళ్ళు ఏ స్థాయిలో ఉండుంటాయి. అప్పటికి అప్పుడు ఒక్కసారి మీరు చూస్తే ఇక్కడ మనకి క్లియర్గా అర్థమవుతుంది, ఆ ఇంటికి సగం వరకు వచ్చేస్తుంది. ఆ ఇంటిని కూడా ఆ నీరు ఇలా పైకెత్తేస్తుంది. ఇప్పుడు మనం ప్లే చేద్దాం నవీన్. ఎస్, అదిగో ఆ అల కూడా అలా కొట్టుకుపోతుంది. ఇక్కడ మీరు చూస్తే కనుక ఎక్కడి నుంచి వచ్చిన ప్రవాహం ఆ ఇంటి పైకప్పుని తాకింది. ఇది కేవలం మాటలతో కాదు, విజువల్ రూపంలో, విజువల్ సాక్ష్యంగా మీకు చూపిస్తోంది. అమెరికాలో ఫ్లోరిడాలో ఎటువంటి వాతావరణ పరిస్థితులు. ఇదిగో ఇక్కడ చూడండి, ఇంటికి ఒక ఇళ్లకు సంబంధించిన ఫర్నిచర్ ఇళ్లకు దాదాపుగా పైకప్పుకి తాకేస్తుంది. ఒక విషయంలో మీరు చూశారు, ఏకంగా పైకప్పుని తాకేస్తుంది. తాకడమే కాదు, ఈ అలలు, ఆ భారీ వరదలు ఇళ్లను కూకటి వేళ్ళ, అక్కడ పెద్ద పెద్ద చెట్ల కూకటి వేళ్లతో సైతం పెకలించి వేసేస్తున్న పరిస్థితి. ఎక్కడి నుంచి వచ్చిందో భారీ వర్షం ఒక్కసారిగా అక్కడ ఇళ్లను ముంచేస్తుంది. ప్రజలు అక్కడ వాళ్ళు ప్రాణాలని అరచేతుల్లో పెట్టుకొని ఎక్కడికెక్కడికో పరుగులు తీస్తున్న పరిస్థితి. ప్రభుత్వం ముందుగానే అలర్ట్ చేసింది, పరిస్థితి చెయ్యి దాటిపోక ముందే మీరు అక్కడి నుంచి వెళ్ళిపోండి, సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోండి అంటూ కూడా చెప్పుకొచ్చిన పరిస్థితి. ఈ నేపథ్యంలో అక్కడ ప్రజలు వెంటనే వెంటనే అక్కడి నుంచి కాపాడుకుని తమను తాము కాపాడుకునే ప్రయత్నం చేశారు. హెలిన్ తుఫాను ప్రభావం ఇంకా కొనసాగుతోంది. అయితే వందేళ్ల ఇల్లులు కూడా ఈ హరికేన్ హెలిన్ తుఫాను ప్రభావానికి పూర్తిగా కొట్టుకుపోయాయి. ఇక పాపం పెంపుడు జంతువులైతే మాత్రం వాటి గురించి వాటి బాధ వర్ణనాతీతం. మొత్తం ఇల్లు కొట్టుకుపోయాయి, ఫర్నిచర్ కొట్టుకుపోయింది, హై టవర్స్ వాటి పరిస్థితే లేదు. సెయింట్ ఆగస్టిన్ లాంటి కొన్ని ప్రాంతాలైతే మాత్రం పూర్తిగా కకావికలమైపోయాయి. సిట్రస్ కౌంటీని అక్కడ దాదాపుగా 100 మందిని రక్షించగలిగింది అంటే అర్థం చేసుకోవాలి అక్కడ ప్రభుత్వం కావచ్చు, అక్కడ పరిస్థితి ఏ స్థాయిలో ఉందనేది. 10 అడుగుల లోతు అక్కడ నీళ్లు, 10 అడుగుల లోతు నీరంటే అంటే ఒక ఇద్దరు మనుషులు ఎత్తు అనుకోవాలి దాదాపుగా. కోస్ట్ గార్డ్స్ అక్కడికి వెళ్ళారు, పరీక్షించారు, అక్కడ పరిస్థితిని సమీక్షించారు. అయితే ప్రస్తుతం 5 నుంచి 10 అడుగులకు సంబంధించి కొన్ని ప్రాంతాల్లో ఈ టంపా అలాగే ఔసా రివర్ ఇక్కడ ఈ ప్రాంతాల్లో మాత్రం కాస్త ఇబ్బందికర వాతావరణం ఉంది అనేది అక్కడ లెక్కలు కావచ్చు, అక్కడ గణాంకాలు కావచ్చు చెబుతున్న పరిస్థితి. హరికేన్ హెలెన్ తీవ్ర తుఫానుగా మారింది. గంటకు 225 కిలోమీటర్ల వేగంతో అమెరికాను విలవిల్లాడేలా చేస్తుంది. ఫ్లోరిడాను అంటూ ఊదేసిందనే చెప్పుకోవాలి. రాకాసి గాలులు ఏ స్థాయిలో అక్కడ విధ్వంసాన్ని సృష్టించాయో విజువల్లో మీరు చూడండి.
Yeah, I can't back up, Brandon. There's a guy on my ass. Keep that in mind. I can't back up. What the fuck? Let him hit me.
Guys, that's a roof.
Holy crap, there is.
భారీ వర్షాలు, వరదలతో ఫ్లోరిడా అల్లకల్లోలమైంది. ఫ్లోరిడా, జార్జియా, కాలిఫోర్నియా రాష్ట్రాల్లో ఎమర్జెన్సీ విధించింది ప్రభుత్వం. ఆకస్మిక వరదలు సంభవించే ప్రమాదం ఉందంటూ హెచ్చరికలు జారీ చేసింది. మెక్సికో పైన కూడా తీవ్రాతి తీవ్రమైన ప్రభావాన్ని చూపించింది హెలిన్. అటువంటి హెలిన్ ఇప్పుడు ఫ్లోరిడాని చిగురు టాకులా వణికించేసింది.